Hello everyone, welcome back to Sagarika's Trendy World. ఈరోజు మనం వచ్చాము శ్రీ పద్మావతి హ్యాండ్లూమ్స్ దగ్గరికి అండి. ఇది వచ్చేసి పివిటి మార్కెట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 217 అండి. మీకు హ్యాండ్లూమ్ కలెక్షన్ కావాలి, కాటన్ దగ్గర నుంచి పట్టు వరకు కావాలి అనుకుంటే మీరు హైదరాబాద్ ఎక్కడ తిరిగినా కూడా ఇన్ని వెరైటీస్ అయితే దొరకవు. అండ్ ఇన్ని కలర్ కాంబినేషన్స్ కానీ నెంబర్ ఆఫ్ అయితే దొరకవు, చాలా తక్కువ. ఇక్కడ మనకి పెట్టుబడి దగ్గర నుంచి పెళ్ళిళ్ళకి మనకి కలెక్షన్ వరకు అన్ని హ్యాండ్లూమ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఓన్లీ హ్యాండ్లూమే ఉంటుంది. అది కంచి కాటన్ కావచ్చు, గద్వాల్ కాటన్ కావచ్చు, గద్వాల్ పట్టు కావచ్చు, కంచి పట్టు కావచ్చు, మంగళగిరి, వెంకటగిరి, నారాయణపేట, ఇలా పోలిస్తే అన్నీ దొరికిపోతాయి. సాఫ్ట్ కంచి పట్టు వారి దగ్గర నుంచి అన్ని పట్టు శారీస్ దొరుకుతాయి. ఇవి తెలుసు కదండి, నారా బ్రాహ్మణి గారు కట్టుకున్న శారీ, ఆ ఎల్లో అండ్ క్రీమ్ బాగా ట్రెండింగ్లో ఉంది. ఇక్కడ చాలా వెరైటీస్ అండి. హ్యాండ్లూమ్స్ అయితే ఇప్పుడు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఇష్టపడుతున్నారు. సో హ్యాండ్లూమ్ లవర్స్ చాలామంది ఉన్నారండి. వాళ్ళందరి కోసం పద్మావతి హ్యాండ్లూమ్స్ వాళ్ళు స్పెషల్గా ఎప్పుడు కూడా కలెక్షన్ కొత్త కొత్తగా తీసుకొస్తూనే ఉంటారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. లేదు స్టోర్కి వచ్చి చూస్తామన్నా హ్యాపీగా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకొని తీసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? సబ్స్క్రైబ్ చేశారు కదా.
ఓకే, హలో అండి, నమస్తే. Welcome to Shri Padmavathi handlooms. మన షాప్ వచ్చేసి కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. Second floor, shop number 217, 217 అండి. మనము షాప్ వచ్చేసి మీరు మెట్రోకి వచ్చినట్టయితే చైతన్యపురి స్టాప్ అండి, వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ పిల్లర్ నెంబర్ 1590 అండి. మన షాప్లో ప్రత్యేకత ఏంటంటే ఓన్లీ హ్యాండ్లూమ్ రకాలు ఉంటాయండి, బాగుంటాయి అన్ని రకాలు. వెంకటగిరి, గద్వాల్, కంచి, మంగళగిరి, చీరాల, ఇలా నారాయణపేట హ్యాండ్లూమ్ రకాలు ఉంటాయండి. ఇవాళ కొత్తగా మన సొంత మొగ్గాలపైన తయారు చేయించిన ఐటమ్స్ చూపిస్తామండి. నారాయణపేట అండ్ మంగళగిరి, నెక్స్ట్ కాటన్స్ అన్ని రకాలు చూపిస్తామండి. ఫస్ట్ వచ్చేసి నారాయణపేట పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు నారాయణపేట అండి. మనం ఫస్ట్ టైం చూపిస్తున్నాము ఈ ఐటము. ఇది వచ్చేసి ప్యూర్ నారాయణపేట పట్టు శారీస్ మేడం. ప్యూర్ పట్టు, డబల్ వార్ప్ ఉంటుంది. శారీ చూసారు కదా మేడం, మంచి రాయల్ బ్లూ కలర్ శారీ ఇది. అండ్ మనకు శారీ మొత్తం కూడా ఈ విధంగా చెక్స్ ఉంటుంది, స్మాల్ చెక్స్. అండ్ మధ్యలో చిన్న చిన్న బూటాస్ ఉంటాయండి. మనకు బార్డర్ చూసారు కదా, నారాయణపేట బార్డర్ అండి ఇది. మంచిగా ఒక 3 ఇంచెస్ బార్డరు విత్ మంచి వీవింగ్తోని టెంపుల్ బార్డర్ అండి. టూ సైడ్స్ ఇదే విధంగా ఉంటుందండి మనకు నారాయణపేట పట్టు. అండ్ బోర్డర్ టూ సైడ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు పాటు చూశారు కదా, మంచి ప్యూర్ జరీతోని మంచి నారాయణపేట పళ్ళు డిజైన్స్ తీసుకున్నారు, చాలా బాగుంటుంది. హ్యాండ్ వీవింగ్ అండి, పవర్ లూమ్ కాదు. అండ్ బ్లౌజ్ వచ్చేవరకు ఈ విధంగా కాంట్రాస్ట్ ఉంటుందండి, చక్కగా చాలా బాగుంటుంది. మనకి శారీ పార్ట్ మొత్తం కూడా ఈ విధంగా బూటా ఉంటుంది మేడం కంప్లీట్గా.
ఓకే.
అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. ఫస్ట్ మనం కలర్స్ ఇస్తున్నాము.
కాస్ట్ ఎలా
7500 మేడం.
ఓ.
ప్యూర్ పట్టు కదండి, డబల్ వార్పు.
అవును.
యాక్చువల్ 10,000 మేడం ఇది. 10,000 ఉంది, మనం డిస్కౌంట్లో ఓన్లీ 7500కి ఇస్తున్నామండి.
ఓకే.
చూసారు కదా, వైట్ అండ్ పర్పుల్ అండి, ఆఫ్ వైట్. ఇది చూడండి, మంచి మరో కలరు, లైట్ పింక్కు రెడ్ కలర్ అండి. నెక్స్ట్ మంచి బాటిల్ గ్రీన్కు పర్పుల్ కలర్ అండి. Next off white with red colour, లావెండర్కు purple colour అండి. నెక్స్ట్ మంచి రామ గ్రీన్కు పర్పుల్ అండి, white and pink. Next mustard and green colour అండి. Next lavender with red colour అండి. ఇది మంచి సీ గ్రీన్కు రెడ్ కలర్ అండి. సో చూశారు కదా, ఇవన్నీ నారాయణపేట పట్టులో కలర్స్ అండి. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం మేడం. ఓకే మేడం. నెక్స్ట్ నారాయణపేట పట్టులో మరొక డిజైన్ మేడం, న్యూ డిజైన్. ఈ విధంగా ప్లెయిన్ మీద బూటాస్ కాన్సెప్ట్ ఇది చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి నారాయణపేట ప్యూర్ పట్టు శారీ మేడం, డబల్ వార్ప్ ఉంటుంది. అండ్ మనకు శారీ కలర్ చూసారు కదా, మంచి royal blue colour with peacock బూటా అండ్ రుద్రాక్ష బూటా తీసుకున్నారు. శారీ మొత్తం ఈ విధంగా కంప్లీట్గా దగ్గర దగ్గర ఉంటుంది బూటా. అండ్ మనకు బోర్డర్ చూసారు కదా, జస్ట్ 3 ఇంచెస్ బోర్డర్ ఉంటుంది మేడం, మంచి ప్యూర్ జరీతోని. అండ్ బోర్డర్ పైన టెంపుల్ కూడా తీసుకున్నారు వీవింగ్, హ్యాండ్లూమ్లో చాలా బాగుంటుంది. టూ సైడ్స్ సేమ్ ఈ విధంగా బార్డర్ ఉంటుంది మేడం, మనకి రెండు వైపులా ఇదే విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు పాటు చూసారు కదా, ఈ విధంగా 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది, మంచి జరీతోని మంచి క్వాలిటీతోని. అండ్ మనకు బ్లౌజ్ కూడా మంచి చక్కగా ప్లెయిన్ వస్తుందండి, ఈ విధంగా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ పార్ట్ అనేది ఫుల్ బూటా ఉంటుందండి, మొత్తం కంప్లీట్గా ఉంటుంది శారీ అంతా, చాలా బాగుంటుందండి.
ఓ.
నారాయణపేట ప్యూర్ పట్టు అండి, మన సొంత మొగ్గాల పైన తయారు చేయించిన ఐటము. సో ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి మేడం మనకు ప్రెజెంట్ ఇప్పుడు. చూసారు, 7000 మేడం.
దీని కాస్ట్ అండి? ఓ.
మంచి ఆఫ్ వైట్ పింక్ కలర్ అండి. నెక్స్ట్ మంచి లైట్ సీ గ్రీన్కు లైట్ బ్లూ అండి, బ్లూకు navy blue colour and parrot green with red colour. Next purple with red colour, మంచి పిస్తా గ్రీన్ విత్ పర్పుల్. నెక్స్ట్ మంచి పింక్ విత్ బ్లాక్ అండి, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ మనకు మంచి royal blue with red colour, మంచి రెడ్ కలర్కు వైలెట్ బోర్డర్, మంచి bottle green with red colour, off white with red colour, మరొక కాంబినేషన్. సో ఇవన్నీ నారాయణపేట పట్టులో మనకు అవైలబుల్ ఉన్న కలర్స్ అండి. నెక్స్ట్ మరొక డిజైన్ మేడం. నెక్స్ట్ మన మంగళగిరి పట్టులో మరొక న్యూ డిజైన్ మేడం. ఇది క్యాట్లాగ్ ఉంటుంది మేడం, అంటే ఒకే కలర్ క్యాట్లాగ్, ఇంకా కలర్ కాంబినేషన్స్ అంటూ ఉండవు. ఇదంతా ఆఫ్ వైట్ మీద తయారు చేయించిన ఐటమ్ మనము.
ఈ విధంగా శారీ అనేది మొత్తం ఆఫ్ వైట్ ఉంటుందండి. అంటే ఇది క్యాట్లాగ్ మోడల్ అండి, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. మంగళగిరి పట్టులో ఒక 20% కాటన్ మిక్స్ ఉంటుంది. మనకు బార్డర్ వచ్చేసి జస్ట్ ఒక 3 inches peacock border and gap border పైన ఈ విధంగా చిన్న నిజాం బార్డర్ వస్తుందండి. మనకు పైన వైపు వచ్చే వరకు మంచి పికాక్ బార్డర్ ఒక 2 ఇంచెస్లో వస్తుంది. అండ్ పళ్ళు పాటు చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది. సింపుల్ లైనింగ్ పళ్ళు ఉంటుంది మంగళగిరి పట్టులో. అండ్ మనకు బ్లౌజ్ చూశారు కదా, ఈ విధంగా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. సో ఇది ఓన్లీ ఆఫ్ వైటే ఉంటుంది మేడం. క్యాట్లాగు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆఫ్ వైట్లోనే లైట్ డార్క్ ఉంటుంది. మోర్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఎన్ని కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. డైరెక్ట్ షాప్కి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఇది.
ప్రైస్ ఎలా అండి?
3200 madam. Okay madam. Next Mangalagiri పట్టు మేడం. మంగళగిరి పట్టులో కొత్త డిజైన్ అండి. టెంపుల్ బార్డర్ మన సొంత మొగ్గాల పైన తయారు చేయించిన ఐటము, చాలా బాగుంటుందండి. శారీ వచ్చేసి మనకు మంచి రెడ్ కలర్ శారీ మేడం. ఇది ఏంటంటే మనకు మంచి ఇట్లా డాలర్ బూటా అండ్ పికాక్ బూటా తీసుకొని శారీ మొత్తం ఈ విధంగా కంప్లీట్గా బూటా తీసుకుంటారండి. అండ్ మనకు బార్డర్ వచ్చేసి జస్ట్ 5 ఇంచెస్ మంచి మంగళగిరి సిల్వర్ బార్డర్ ఉంటుంది. విత్ టెంపుల్ బార్డర్ కూడా తీసుకున్నారు. మనకు పళ్ళు పాటు చూసే వరకు ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుందండి. 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చే వరకు 1 ఇంచ్ నిజాం బార్డర్ ఉంటుంది. చాలా చక్కగా ఉంటుంది. శారీ మొత్తం కూడా కంప్లీట్గా బూటా ఉంటుందండి ఈ విధంగా. అండ్ మనకు బ్లౌజ్ వచ్చే వరకు ప్లెయిన్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది, విత్ బోర్డర్తో ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా బూటాస్ అనేది వచ్చేస్తుంది మనకి. ఇందులో కూడా కలర్ చాలా అవైలబుల్ ఉన్నాయి. మంచి peacock blue and purple, lemon yellow, snuff.
Price ఎలా అండి?
4500 madam. Next parrot green and purple colour. Next violet colour, మంచి bottle green and maroon colour అండి. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మనం ఇందులోనే మరొకటి స్మాల్ డిజైన్ తయారు చేయించాం మేడం. స్మాల్ బుటాస్ ఈ విధంగా. ఇది కూడా చాలా చక్కగా ఉంటుంది. సేమ్ అదే కాన్సెప్ట్లో సెల్ఫ్ ఉంటుంది. మనకి ఈ విధంగా కలర్స్ అనేవి వచ్చాయి. ఇది చాలా చక్కగా ఉంటుందండి. మంగళగిరి పట్టులో ఇవి డిజైన్స్ అండి. నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం. నెక్స్ట్ మంగళగిరి పట్టులో మరొక మోడల్ మేడం. మంచి plain with buttas and contrast border, contrast పళ్ళు బ్లౌజ్తోని న్యూగా తయారు చేయించిన ఐటము, చాలా బాగుంటుంది. మంగళగిరి పట్టు శారీ మేడం ఇది. మనకు శారీ వచ్చేసి మంచి వైలెట్ కలరు విత్ పికాక్ బూటా, మీనా బూటా తీసుకున్నారండి మల్టీ కలర్తోని. మనకు బార్డర్ వచ్చే వరకు మంచిగా 6 ఇంచెస్ మంచి కంచి బార్డర్ అండి, సిల్వర్ జరీతోని మంగళగిరి బార్డర్. అండ్ మనకు టెంపుల్ బార్డర్ కూడా ఇచ్చారు ఈ విధంగా. పైన వైపు వచ్చే వరకు జస్ట్ ఒక 2 ఇంచెస్ బార్డర్ ఉంటుందండి. మనకు పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకు బ్లౌజ్ కూడా కంట్రాస్ట్ ఉంటుందండి. ఈ విధంగా కాంట్రాస్ట్ అనేది ఉంటుంది. అండ్ మనకు శారీ మొత్తం ఫుల్ ఈ విధంగా బూటా ఉంటుంది. దీనిలో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఒక 30-40 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. స్టాక్ చాలా వచ్చింది ముగ్గాల నుంచి. మనం ఓన్లీ కొన్ని కలర్స్ చూపిస్తున్నాము. మంచి ఆనియన్ కలర్. నెక్స్ట్ మరో బాటిల్ 4000 మేడం.
దీని కాస్ట్ అండి?
నెక్స్ట్ మంచి లైట్ లావెండర్కు purple colour border. Next rust కలర్కు blue colour border అండి. Next lavender with red colour. మనకు వచ్చేసి నెక్స్ట్ మంచి పర్పుల్కు గ్రీన్ అండి. నెక్స్ట్ మరొక పేస్టల్ కలర్ అండి, స్నఫ్ కలర్ కాంబినేషన్తో. నెక్స్ట్ మరొక కాంబినేషన్ మంచి పిస్తా గ్రీన్ కలర్కు with purple colour, snuff with red అండి. బాటిల్ గ్రీన్, మంచి రాయల్ బ్లూకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇవి చూపిస్తున్నవే కాదండి, కలర్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఓన్లీ శాంపిల్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కలర్స్ అన్ని వాట్సాప్ చేస్తామండి. ఓకే, మరి నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ మరొక న్యూ డిజైన్ మేడం. ఇవి ఖాదీ శారీస్ అంటారు. మనకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో మంచి వెరైటీ అండి. సో ఈ విధంగా ఉంటుంది. మనకు శారీ అనేది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది ఖాదీ శారీస్ మేడం. ఖాదీ, ఇది వాషబుల్ ఉంటుంది, వితౌట్ స్టార్చ్, ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓకే.
శారీ చూసారు కదా, మంచి mustard yellow colour sari. Sari మొత్తం ఈ విధంగా ప్రింట్ ఉంటుందండి. అండ్ బోర్డర్ వచ్చేసి వరకు మనకు చిన్న స్మాల్ 1 ఇంచ్ బార్డర్, జరీ బార్డర్ వస్తుంది. అండ్ మనకు ఈ విధంగా ప్రింట్ శారీ మొత్తం వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా మనకు ప్రింట్తో పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది మేడం. ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చింది. చీర మొత్తం ప్రింట్ ఉంటుందండి కంప్లీట్గా. ఇది చాలా తక్కువ బడ్జెట్లో కూడా ఉంది madam. Only 1000 rupees madam.
అంతేనా?
Only 1000 madam.
Sir, కానీ చాలా గ్రాండ్గా ఉంది ఇది.
అవును మేడం, ఇది ఖాదీ శారీస్ మేడం. ఇది ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటుంది మేడం.
పెట్టుబడికి కూడా బాగుంటాయి.
పెట్టుబడులకి మంచిగా
రిచ్ లుక్ అయితే ఉంది. అండ్ అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ చాలా సూపర్గా ఉంటుందండి. గ్యారంటీ క్వాలిటీ, హ్యాండ్లూమ్ అండి ఇది. ఖాదీలో మన సొంత మొగ్గాల పైన చేయించాం కాబట్టి మనకి ఈ రేట్లో వస్తున్నది. ఇవి మన దగ్గర బల్క్ ఉంటాయి మేడం, ఎప్పుడు ఒక 200 పీసులు రెడీగా ఉంటాయి. పెట్టుబడులకు అట్లా కావాలన్నా కూడా, మీరు ఆఫీస్ యూజ్ కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చండి. స్టాక్ అయితే చాలా ఉందండి.
మనకి ప్రింట్ అనేది పోదు కదా?
ప్రింట్ పోదు మేడం, ప్రింట్ పోదు.
ఓకే.
హ్యాండ్ ప్రింట్ ఇది, టూ సైడ్స్ వచ్చేసింది. ప్రింట్ అనేది పోదండి, పోదండి ఆల్రెడీ.
టూ సైడ్స్ వస్తే అసలు పోదు, ఇంకా సింగిల్ సైడ్ వస్తేనే పోతుంది అన్న ఛాన్స్ ఉంటుంది కానీ.
అవును మేడం, పోదు, ప్రింట్ అనేది పోదు. ఆల్రెడీ మనం ప్రాసెసింగ్ చేయించాము, చాలా బాగుంటుంది.
ఓకే. చాలా అంటే చాలా బాగుందండి, వర్త్ అసలు.
ఓన్లీ 1000 రూపీస్ మేడం, చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు నేను శాంపిల్కు కొన్ని డిజైన్స్ ఇస్తున్నాను. డిజైన్స్ అనేది కూడా ఇట్లా మారుతాయి మేడం. అన్ని చీరలకు ఇప్పుడు ఈ డిజైన్ చూపించాను కదా, అన్ని డిజైన్స్ అనేది మారుతుంది.
ఓకే. అన్నిటికీ ఒకేలా ఉండదు.
ప్రతి చీర డిజైన్స్ అనేది మారుతాయి. మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తాము. ఇప్పుడు ఏంటంటే మనం వీడియోలో శాంపిల్ చూపిస్తున్నాం అంతేగాని ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. క్లాత్ అనేది మెటీరియల్ మంచిది అండ్ లుకింగ్ వైజ్ కూడా బాగుంటుందండి. మీరు పెట్టుబడులకు బల్క్ కావాలంటే మనం ఇవ్వగలుగుతామండి, ఎన్ని కావాలంటే అన్ని. సో చూశారు కదా, ఇప్పుడు మీరు చూస్తూనే కాదు, ఇంకా మన దగ్గర షాప్లో చాలా స్టాక్ ఉందండి. ఒక 200 పీసులు రెడీగా ఉంటాయండి ఎప్పుడు. సో ఇవండి. నెక్స్ట్ మరొక డిజైన్. నెక్స్ట్ మనకు Venkatagiri cotton madam. Venkatagiri cotton, pure cotton, 120 count ఉంటుందండి ఇది. శారీ అనేది ఈ విధంగా ఉంటుంది, మంచి మల్టీ కలర్ లైన్స్తోని. అంటే ఇది శాంపిల్ చూపిస్తున్నాను. పళ్ళు ఈ విధంగా ఉంటుంది, శారీ అనేది ఈ విధంగా ఉంటుంది. దీనిలో చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఇందులో డిజైన్స్ కూడా ఇస్తున్నానండి. అంటే ఇవి చాలా స్టాక్ ఉంటుంది మేడం. జస్ట్ శాంపిల్ ఒకటి చూపిస్తున్నాను. ఇవి ఎప్పుడు మన దగ్గర ఒక 200-300 పీసులు రెడీగా ఉంటాయి.
ఓకే.
మనకు ఎక్కువ రన్నింగ్ మన సొంత మొగ్గాల పైన చేయించిన ఐటమ్స్ ఇవన్నీ. గ్యాప్ బార్డర్ చూడండి, ఇది చూడండి, మంచి చెక్స్తోని. ఇవన్నీ మనకు బడ్జెట్ కూడా only 650 rupees madam. Pure cotton 120 count.
650కే. ఇవి కూడా పెట్టుబడికి చాలా బాగుంటాయి.
పెట్టుబడులకు, డైలీ యూస్కి, ఎవరన్నా గురుప్రవేశము, మ్యారేజ్, ఎంగేజ్మెంట్ ఫంక్షన్లకి, ఏదైనా ఫంక్షన్కి మీరు ఈ విధంగా బల్క్ పెట్టాలంటే మన దగ్గర బల్క్ దొరుకుతాయండి. ఈ విధంగా ఇది చూడండి, పోచంపల్లి బార్డర్ మేడం. వెంకటగిరి కాటన్లోనే పోచంపల్లి బార్డర్.
ఓకే.
మనకు బడ్జెట్ కూడా అన్నీ ఒకే రేట్ అండి. ఇది చూడండి, మంచి ప్లెయిన్ మీద గ్యాప్ బార్డర్ అండి.
చాలా బాగుందండి అది.
కలర్స్ కూడా ఒక్కొక్క డిజైన్లో 10 10 12 అలా ఉంటాయండి. బల్క్ అవైలబుల్ ఉంటాయి. కలర్స్ కావాలంటే మీకు ప్రతి డిజైన్లో చూపిస్తామండి. ఓకే, మరొక రకం మేడం, కంచిపట్టు మేడం. కంచిపట్టులో స్మాల్ బార్డర్ మేడం, చాలా బాగుంటుంది. డబల్ వార్ప్ ఇది. మంచి చక్కగా మీనా బూట, మంచి పళ్ళుతో ఉంటుంది. మనకు శారీ వచ్చేసి కంచిపట్టు, ప్యూర్ పట్టు, డబల్ వార్ప్ అండి. అండ్ మనకు కలర్ వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నారు. బార్డర్ చూశారు కదా, ఈ విధంగా మనకు జస్ట్ ఒక 3 to 4 inches మంచి కంచి బార్డర్ ప్యూర్ జరీతో ఉంటుంది. శారీ మొత్తం ఈ విధంగా బూటాస్ అండి, ఫుల్ ఉంటాయి. అండ్ మనకు పైన వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది, ఈక్వల్ ఉంటుంది.
ఓకే.
ఒక 3 to 4 inches border ఉంటుంది. పళ్ళు పాటు చూశారు కదా, ఈ విధంగా 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ అనేది ఉంటుందండి. ప్యూర్ కంచి పట్టులో డబల్ వార్ప్ అండి. శారీ మొత్తం ఈ విధంగా లోపల బూటాస్ ఉంటాయండి. ఇందులో మన దగ్గర ఒక 40 to 50 colours available ఉన్నాయి మేడం. నేను జస్ట్ శాంపిల్ కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇది చూడండి, గ్రీన్ అండ్ పింక్ కలనేత, లావెండర్ అండ్ గ్రీన్ కలనేత. నెక్స్ట్ మనకు మంచి నేవీ బ్లూ కలర్ పింక్ అండి. Next mehndi green with royal blue colour. Next మనకు మంచి peacock blue with pink colour. మంచి ప్యారెట్ గ్రీన్కు నేవీ బ్లూ కలర్ బోర్డర్ అండి. మనకు నెక్స్ట్ మనకి మంచి కలర్ అండి, మస్టర్డ్కు green. Next purple with blue colour.
Cost
6000 madam.
6000.
కంచిపట్టు డబల్ వార్పు, మంచి best quality madam. Double warp ఉంటుంది, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. Next light pink with green colour. Next మరొక పిస్తా గ్రీన్కు బాటిల్ గ్రీన్ కలర్. దీనిలో కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి madam. And pink and green colour. So మనం ఓన్లీ శాంపిల్కి ఒక 10 కలర్స్ చూపించాం. ఇందులో ఒక 50-60 కలర్స్ రెడీగా ఉన్నాయండి మన దగ్గర. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కలర్స్ అన్ని వాట్సాప్ చేస్తామండి. నెక్స్ట్ మంగళగిరి పట్టులో మరొక కొత్త డిజైన్ మేడం. ఇది మనం ఫస్ట్ టైం చూపిస్తున్నాం ఈ డిజైన్. అంటే మన దగ్గరే వచ్చింది ఫస్ట్, అండ్ మన సొంత మొగ్గల పైన చేయించాము. శారీ చూడండి, మంచి లైట్ గ్రీన్ కలర్ అండి. శారీ చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అనేది మంచిగా మల్టీ కలర్ బూటాసు. మన బార్డర్ వచ్చేసి ఒక 8 ఇంచెస్ మంచి మంగళగిరి సిల్వర్ కంచి బార్డర్ తీసుకున్నారండి. అండ్ బార్డర్ పైన కూడా మనకు మంచి టెంపుల్ బార్డర్. దీనిలో చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మన శాంపిల్కు చూపిస్తున్నాం, కలర్స్ అన్ని చూపిస్తాము. నెక్స్ట్ పైన వైపు బార్డర్ వచ్చే వరకు మనకు జస్ట్ ఒక 1 ఇంచ్ బార్డర్ ఉంటుందండి. నెక్స్ట్ పళ్ళు పాటు చూశారు కదా, ఈ విధంగా 1 మీటర్ రిచ్ పళ్ళు ఉంటుందండి. నెక్స్ట్ బ్లౌజ్ కూడా ఇందులో కాంట్రాస్ట్ వస్తుంది మనకి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ఇదేంటంటే ఇంతకుముందు సెల్ఫ్ చూపించాము, ఇప్పుడు కాంట్రాస్ట్ మేడం, కాంట్రాస్ట్ చేయించాము చెక్స్ ప్యాటర్న్లో.
Okay. కాస్ట్ అండి?
4500 మేడం. మంచి grey with maroon colour. Self కూడా చేపిస్తున్నాము, అందులో కూడా న్యూ డిజైన్స్ అవి కూడా చూపిస్తాను ఇప్పుడు. పింక్ అండ్ మెరూన్, ఇది మంచి royal blue with sea green.
Baby pink with green colour, మంచి snuff colour red colour combination. Next మెరూన్కు green colour combination. ఇది మరొకటి పింక్ కలర్కు లైట్ పింక్ డార్క్ పింక్ కాంబినేషన్తోని గ్యాప్ బార్డర్ తీసుకున్నారు. ఇవన్నీ కాంట్రాస్ట్ వస్తాయి మేడం, చూడండి. నెక్స్ట్ మరో colour light baby pink with purple colour combination, చాలా బాగుంటుంది. Next pista green with red colour. Next parrot green with purple. Next మనకు ఈ విధంగా సెల్ఫ్లు అండి, ఇవి కూడా న్యూ డిజైన్స్. ఇదంతా సెల్ఫ్ ఉంటుంది శారీ అంతా. ఈ విధంగా మంగళగిరి పట్టులో అన్ని డిజైన్స్ చాలా ఉన్నాయి మేడం. మనం ఓన్లీ శాంపిల్కి అండి ఇవన్నీ చూపించేది. చాలా బాగుంటుందండి మెటీరియల్, మంగళగిరి పట్టులో బెస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది సిల్వర్ జరీతోని. ఇది అంటే ఇందులో మనకు ఒక 20% కాటన్ మిక్స్ అవుతుంది మేడం, మొత్తం పట్టు కాదు. సో ఇవన్నీ ఓన్లీ 4500 మేడం.
ఇది 4500 కదండి?
సో ఇప్పుడు మనం మీరు చూస్తున్న ఓన్లీ జస్ట్ శాంపిలే మేడం. ఇవి చాలా క్వాంటిటీ ఒక 200-300 పీసులు రెడీగా ఉన్నాయి మేడం. మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ షాప్కి రండి, లేకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్స్ అన్ని వాట్సాప్ చేస్తామండి, డిజైన్స్ అండ్ కలర్స్. ఓకే అండి.